దువ్వాడ శ్రీనివాస్ గారు, మీ భయం ఏంటి సార్? మాధురి గారి మీద మీకు ఏమైనా అనుమానమా, లేకపోతే ఏదైనా జెల్సీ స్టార్ట్ అయిందా మీకు, లేదంటే ఏమైనా కోపం ఉందా? ఎంచేతంటే మరి Big boss హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆ మాధురి గారి యొక్క యాటిట్యూడ్ కొంచెం మారినట్టు ఉంది కదా, మీకు ఎక్కడో ఏదో చిన్న అనుమానం స్టార్ట్ అయిందిగా కనపడతా ఉంది. అంటే మీ స్టేట్మెంట్ చూస్తుంటే మీలో ఫ్రస్ట్రేషన్ కనపడతా ఉందండి. మాధురి గారు కూడా మరి అక్కడ మీకంటే చిన్న వయసు టీనేజ్ కుర్రోళ్ళతో డ్యాన్సులు చేయటం, వాళ్ళతో ఆడటం పాడటం, సరదాగా చిందులేయటం, కలిసి భోజనం చేయటం, ఇవన్నీ ఎంతైనా మీకు బాధగా ఉందేమో అనిపిస్తూ ఉంది. అందుకనేమో బహుశా మీరు Big boss హౌస్లో ఆడోళ్ళు ఆడోళ్ళే ఆడుకోవాలి, మగోళ్ళు మగోళ్ళే ఆడుకోవాలని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు మీరు. ఏమండి అంటే మీ ప్రియాతి ప్రియమైన మాధురి మేడం గారు వెళ్ళారని చెప్పేసి Big boss రూల్స్ మార్చేసుకుంటారా ఏంటి? అంటే మీలో ఏదో బాధ ఉందని చెప్పేసి ఈ రూల్స్ అన్నీ మార్చేస్తారా? లేదే. అసలు మాధురి మేడంని Big boss హౌస్లో పిలవటమే గొప్ప. అలా పిలిచిన తర్వాత Big boss ఉన్నటువంటి పేరంతా సర్వనాశనం అయిపోయింది. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని పేరు చెప్పేసి అసలు నాగార్జున గారిని అనాలండి, ఆయన ఏం మనిషి అండి? 66 సంవత్సరాలు వచ్చినటువంటి వ్యక్తి సమాజంలో ఒక మంచి, అసలు వాళ్ళ నాన్నగారు అక్కినేని నాగేశ్వరరావు గారు ఎంత పెద్ద వ్యక్తి, అటువంటి వ్యక్తికి పుట్టినటువంటి ఇతను ఆ Big boss లో హోస్ట్గా ఉంటూ మరి ఇటువంటి ఎంకరేజ్ చేయటమా? ఇది ఎంత తప్పండి ఇది. ఏమండి, మీరు వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా సెలబ్రిటీని ఆహ్వానిస్తున్నారు, తప్పులేదు. సెలబ్రిటీస్ అంటే ఎవరండి? కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. ఒక మెగాస్టార్ కావచ్చు, లేకపోతే ఒక కెమెడియన్ అలీ కావచ్చు. ఎందుకు ఇప్పుడు Big బాస్కి వచ్చాడు సుమన్ శెట్టి, అతను కూడా కావచ్చు. వీళ్ళందరూ కూడా కష్టపడి పైకి వచ్చారు. వాళ్ళ ఆదర్శంగా మనం తీసుకోవాలి, వాళ్ళు చూసి ఎన్నో నేర్చుకోవాలి. మరి ఇక్కడ మాధురి గారు చూసి మనం ఏం నేర్చుకున్నామండి? ఒక కాపురం ఎంత ఇబ్బందిలో పడింది, ఒక భార్య ఎంత ఆవేదనకు గురైంది, ఒక కాపురం పోయింది కదా. మరి దువ్వాడ శ్రీనివాస్ గారి కూతుళ్ళు మరి ఒకళ్ళు ఇద్దరు నాకు పూర్తిగా తెలియదు, మరి వాళ్ళు దిక్కుదోళ్ళు అయిపోయారు కదా ఈ రోజున. మరి ఆ పరిస్థితికి వచ్చిందంటే ఈ మాధురి గారి కారణం కదా. ఈవిడ్ని మీరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ కింద మీరు Big బాస్లోకి ఆహ్వానించడం ఇది ఎంత తప్పండి, ఇది ఎంత దారుణం అండి. Big boss ఉన్నటువంటి విలువలన్నీ పోయాయి. అసలు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని చెప్పేసి సెలబ్రిటీస్ మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే నేను చెప్పినట్టు ఏదో చిరంజీవి గారు కెమెడియన్ అలీయే కాదు, కానీ మీరు ఒక్కసారి నాగార్జున గారు మీకు తెలియదేమో బహుశా, మీరు ఎంతసేపు మీరు గోల్డ్ స్పూన్ మ్యాన్ పుట్టిన కాడి నుంచి కూడా మీకు సగటు మానవ జీవితం ఏ విధంగా ఉంటుందో, కష్టపడి పైకి వస్తే ఎలా ఉంటుందో మీకు తెలియదు. మీరు ఏం చేస్తుంటే మీరు కష్టపడిన కుటుంబం నుంచి మీరు రాలేదు కాబట్టి, నాన్నగారు కష్టపడ్డారు, మీరు కష్టపడలేదు కదా, కాబట్టి మీకు ఏమీ తెలియదు. ఒక్కసారి మీరు ప్రపంచాన్ని ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. పల్లెటూరులో ఉంటారు కొంతమంది. మొన్న డిఎస్సి తీశారు ఏపీ గవర్నమెంట్. డిఎస్సి తీసినప్పుడు మరి ఒక రిక్షా కార్మికుడి ఇంట్లో పుట్టినటువంటి ఒక పాప డిఎస్సిలో టాపర్గా నిలిచిందే.
అలాగే ఒక ఆటో నడుపుకునే వ్యక్తి కొడుకు గ్రూప్ 1కి సెలెక్ట్ అయ్యాడు. అలాగే ఐఏఎస్కి ఎంతోమంది పేద విద్యార్థులు ఐఏఎస్ సెలెక్ట్ అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీల్లో పెద్ద పెద్ద ప్యాకేజీ ఉద్యోగాలు వదిలేసుకుని వాళ్ళ గ్రామాల్లోకి వచ్చి వ్యవసాయం చేసుకుని కొత్త తరహా వ్యవసాయంతో మరి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. వీళ్ళందరూ సెలబ్రిటీలే కదా, వీళ్ళందరూ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కదా, వీళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది కదా. వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు నాగార్జున గారు? మీరు వాళ్ళ హౌస్లోకి వచ్చి వాళ్ళ పడినట్టు కష్టాలు, వాళ్ళు పడినటువంటి బాధలు, వాళ్ళ పైకి వచ్చినటువంటి విధానం ఒక్కసారి చెప్తుంటే ఈ తరం యువతకి ఎంత అట్రాక్టిఫుల్గా ఉంటుంది, వాళ్ళు ఎంత స్ఫూర్తిదాయకం కలిగిస్తుంది, వాళ్ళు ఎంత ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళ యొక్క జీవన విజయ గాథను చూసి వీళ్ళంతా ఇన్స్పైర్ అవుతారు. ఆ విధంగా వీళ్ళ జీవితాల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది కదా. ఈ రోజున చాలా చోట్ల చాలామంది యువత నిరాశ, నిస్పృహ, రకరకాల అలవాట్లతోటి మరి ఉండిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరిలో కనీసం 100 మందిలో ఒక్కడ మారినా మీ Big boss ఒక అర్థం ఉంది కదండి. అసలు మీ Big boss వల్ల ఏంటండి ఉపయోగం సమాజానికి నాకు తెలియగలుగుతాను. కనీసం ఎంటర్టైన్మెంట్ ఉందంటే అది లేదు. ఏదో పిచ్చి గోల, పిచ్చి డ్యాన్సులు, పిచ్చి మాటలు, పిచ్చి యాసాలు, పిచ్చి ఆటలు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందంటే ఊరికే నమోదవలేదు, తలకాయ పోటు వచ్చి అంటే కుటుంబం మొత్తం కూర్చుని చూసుకున్నా లేదే. అసలు ఈ విధంగా ఉన్నటువంటి Big bossని అసలు ఎవరు ఎంకరేజ్ చేస్తారు, ఏ విధంగా ఎంకరేజ్ చేస్తారు? ముందు ముందు నిజంగా ఈ షో బ్యాన్ చేస్తారు కూడా. గవర్నమెంట్ కానీ రేవంత్ రెడ్డి కానీ గట్టిగా కళ్ళెర చేస్తే, ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారి కన్ను మీ మీద ఉంది, మీరు పడ్డారు అతనితో, భవిష్యత్తులో ఇంకా ఉంటుంది. మరి అతనికి కానీ గట్టిగా కంప్లైంట్ వెళ్తే మరి ఇటువంటి వైల్డ్ కార్డు ఎంట్రీ అని చెప్పేసి మరి చాలామంది చెప్తారు, మరి ఎంత నిజమో తెలదు. డబ్బులు ఇచ్చి Big bossలోకి వెళ్ళారంటున్నారు, మరి ఏది నిజమో మాకు తెలియదు, కానీ ఇది ఒక ప్రచారం పుకారు అనొచ్చు. మరి ఇటువంటి ఎంకరేజ్మెంట్ ఉంటే, ఇటువంటి ఉంటే Big boss ఉన్నటువంటి విలువ మొత్తం పోద్దండి. అంటే Big boss మీరు ఒక ప్రశ్న వేయచ్చు, మీరు ఎంత ఇదిగా చెప్తున్నారు కదా, మరి దీనికి పెద్ద పాపులారిటీ వచ్చింది కదా, ఎలా వచ్చిందని చెప్పేసి మీరు నన్ను ప్రశ్న వేయచ్చు. కరెక్టే, పాపులారిటీ వచ్చింది. ఎలాగా? Big boss స్టార్టింగ్లో ఒక రకంగా ఉంది, స్టార్టింగ్ సీజన్లో అద్భుతంగా ఉంది, తర్వాత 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 కూడా స్టాండర్డ్ మెయింటైన్ చేశారు. ఇప్పుడు Big boss చూస్తుంటే పరమ చండాలనిపిస్తూ ఉంది. Thank you.